బాగుంది.
హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ చెప్పు యోమిక.
చెప్పు. ఇంకొంచెం పడుతుంది.
దుమ్ము దుమ్ము పడేటట్టుంది, తేలిపోవడం కాదు.
గాలికి తేలిపోద్ది.
ఏం తేలి అసలు అక్కడ చూడు ఎట్లా
అటు పడుతుంది తల్లి. అసలు అటు చూడు కాండ అట్లా
సౌండ్ వినిపిస్తుంది.
పడితే పడచ్చు.
ఇన్ని రోజులు గమ్ముగా ఉండి ఇప్పుడు బయలుదేరుతున్నాను చూడు వర్షంలో.
కొంచెం పడితే వర్షం.
అటు దుమ్ము దుమ్ము పడుతుందిరా వాన.
అసలు ఇదిగో స్టార్ట్ అయింది,
అయిందా?
అందుకే వాడు ఫోన్ ఎత్తట్లేనట్టున్నాడు క్యాబ్ వాడు.
అమ్మ జాజ్ అవుతా ఇంకా నా వర్షము. అమ్మ వర్షం ఇంకా జాజ్
అరే క్యాబ్ వస్తే వెళ్దాంరా.
ఇంకా జాజ్ అవుతుంది, ఇంకా జాజ్ అవుతుంది అమ్మా, ఇంకా జాజ్ అవుతుంది.
పడుతుంది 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 ఫుల్ పడుతుంది.
అమ్మా వీళ్ళు రెడ్ రెయిన్బో.
ఓయ్ మీ ఇద్దరు పక్క నిలబడండి, ఫోటో తీస్తా వర్షంలో. మీకు ఇలా నిలబడండి, ఫోటో తీస్తా. ఇలా నిలబడండి, ఇలా నిలబడండి, ఇలా నిలబడండి ఇద్దరు.
డ్రెస్ పై పడుతుంది.
ఏం కాదులే,
ఏం కాదా?
ఏం కాదు,
ఏం కాదా?
ఏం కాదు.
మాడిపోతుందా?
పదండి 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 రా వర్షం. అయినా ఇది ఆగిపోయిద్దిలే, ఉండండి, ఆగిపోయిద్దిలే ఈ వర్షం. బయటికి రండి, పదండి పదండి, ఇంక పదండి. తొక్కి తొక్కింది తొక్కింది తొక్కింది.
అమ్మ వాటర్ పడుతుంది, క్లీన్ చేస్తా.
ఏం కాదులే, ఏం కాదులే, నువ్వు రా వచ్చి మనం వీడియో తీద్దాం.
కెమెరా మీద వాటర్ పడింది తీసావా?
ఇంకెక్కడికి వర్షం పడుతుంటే డోరే ఇంకా
ఇంకా చెప్పాలి వర్షము డోర్ అయినా కూడా
వర్షం చూడు దుమ్ము దుమ్ము పడుతుంది.
ఎక్కువ వాషింగ్ మిషన్ పడింది.
ఆగిపోయిద్దిలే, ఎక్కువసేపు పడదలే కానీ ఇది.
అమ్మ వాషింగ్ మిషన్ పడింది.
వాషింగ్ మిషన్ ఏమవుతుంది?
నైస్ లాస్ట్ ఫోటో అమ్మా.
రండి రండి.
మర్చిపోయాను.
వెళ్దాం అని రెడీ చేశాడు. మళ్ళీ చెప్పబడిపించి కూర్చోబెట్టాడు.
మరి క్యాబ్ రావట్లేదు. ఈ రేట్లు ఎట్లా పెరిగిపోయినాయి తెలుసా? నాలుగు వందలు
ఇంక మామూలుగా కాదు, డబల్ త్రిబుల్ వేస్తారు రేట్లు ఇప్పుడు.
మామూలు వేస్తారు ఎందుకు?
ఆల్రెడీ క్యాబ్ బుక్ అయిందిలే. అంటే వీడు వస్తే పర్వాలేదు, ఇది రెండు వందలే, ఇది మూడు వందలే.
ఆహా, వాడు రాడు చూడు.
ఆ, వేరే క్యాబ్ బుక్ చేద్దామంటే ఇప్పుడు ఇది నాలుగు వందల యాభై రూపాయలు. ఇది రావాలిగా. ఇక్కడ వాళ్ళ మెయిన్ రోడ్లోనే ఉన్నాడు అప్పటి నుంచి, రావటం లేదు. వస్తున్నాను వెయిట్ చేయండి అంటున్నాడు వాడు, మెసేజ్ పెట్టాడు.
వాన తగ్గితే వస్తారు.
వాన తగ్గితే రేట్లు.
Nine two double one. నేను ఎక్కేస్తాను, మీరు రండి. దామ్మా నాన్న, దా ఎక్కు.
ఫ్రెండ్స్, ఇదంతా చూస్తే మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటది. సో అప్పటి వరకు మా అన్నయ్య వర్క్ ఉంది, నేను బిజీగా ఉన్నా బిజీగా ఉన్నా బయటికి తీసుకెళ్ళడానికి అవ్వట్లేదు మిమ్మల్ని అది ఇది అని చెప్పి అన్నాడు అనమాట. ఎప్పుడైతే వర్షం పడిందో అప్పుడు స్టార్ట్ చేశాడు. ఆ, వర్షం పడే ముందు ఒక గంట ముందనమాట, ఈరోజు బయటికి వెళ్దాం, చార్మినార్ దగ్గరికి వెళ్దాం, కొంచెం పెందలాడు వెళ్తే చార్మినార్ చూడొచ్చు అది ఇది అని చెప్పి. సో మొత్తానికి రెడీ అయ్యాం, హడావుడి పెట్టాడు, రెడీ అయిపోయాం. సో రెడీ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే రెడీ అయ్యామో, ఎప్పుడైతే క్యాబ్ బుక్ చేస్తున్నామో అప్పుడే వర్షం స్టార్ట్ అయిపోయింది.
గాలి పట్టలేదు.
ఆ వర్షం స్టార్ట్ అయ్యాక బాబోయ్!
ఏంది ఇలా కూర్చుంది గమి?
ఇంక నా పరిస్థితి అయితే మామూలుగా లేదండి. నేను అందుకే జుట్టుకి ముడి పెట్టేసుకున్నాను అనమాట. ఈ పిల్లలతో బయటికి వెళ్ళేటప్పుడు మనకి అసలుకి ఎలా ఉంటది అంటే వీళ్ళని ఎత్తుకోవడం సరిపోతుందండి, వీళ్ళతో మామూలుగా ఉండదన్నమాట.
ఇదిగోరా వస్తుందా గాలి? ఇప్పుడు వస్తుందా? ఇప్పుడు కూడా రాలేదా?
చుక్కలు చూపిస్తారండి. ఇప్పుడు పిల్లలు మామూలుగా లేరు. అందుకే నేనైతే ఒక నార్మల్ డ్రెస్ వేసుకున్నానండి.
ఆ ఫ్యాన్ నీకు రాదు.
ఆహ్, అంటే పర్లేదులే, మరీ అంత దరిద్రంగా ఏమి ఉండదు, కొంచెం బాగానే ఉంటది.
ఏనానా చెప్పు.
నార్మల్ డ్రెస్ వేసుకొని అయితే బయలుదేరుతున్నాము. ఫస్ట్ క్యాబ్ బుక్ చేసిన తర్వాత వర్షం ఫుల్గా పడిందండి. బట్ వర్షంలోనే స్టార్ట్ అయిపోయి వెళ్ళాము. బట్ హైదరాబాద్లో మాత్రం మీకు చూపిస్తాను ఈరోజు మేము అసలు ఎక్కడికి వెళ్ళాము ఏంటి మొత్తం అంతా కూడా షేర్ చేస్తాను, చూడండి.
లేదు పడిపోదు.
ఆహ్, చాలా క్లారిటీగా తీసానండి, చాలా కష్టపడి తీసాను ఈ వీడియో. లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ, చాలా మంది హైదరాబాద్ మేము రాలేదండి, మేము చూడలేదు, ఏమీ చూడలేదు అని అనుకుంటా ఉంటారు కదా. ఈ హైదరాబాద్లో మీకు కొన్ని ఈరోజు కొన్ని మంచి మంచి ప్లేసెస్ ఈరోజు మీకు నేను షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ సో ఫైనల్లీ మనం రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇది తెలంగాణలో సెక్రటేరియట్ అండి, సెక్రటేరియట్ భవనం అన్నమాట. చాలా బాగుంటుంది, కేసీఆర్ గారు కట్టించారండి. సూపర్ సూపర్, నాకెంతో బాగా నచ్చిన తెలంగాణలో వెళ్తుంటే ఇది వచ్చేసి అమరవీరుల స్తూపం అండి. అన్నయ్య చెప్తున్నాడు ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లా. సెక్రటేరియట్ ఎదురుగా అమరవీరుల స్తూపం ఉంటుంది. అమరవీరుల స్తూపం ఏంటి అంటే నేను మీకు చెప్తాను. దాని చుట్టుపక్కల ఉన్న ప్రదేశం ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నానండి, చూడండి. అంటే హైదరాబాద్కి వచ్చినప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే కంపల్సరీగా మనం విజిట్ చేయాల్సి ఉంటుంది. నేను హైదరాబాద్కి వచ్చి దాదాపు వన్ ఇయర్ అవుతుందండి ఇప్పటికి, అంటే టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ అలా అవుతుంది. కానీ నేనేవి నేను ఏ ప్లేసెస్ కూడా పెద్దగా చూడలేదండి అసలు.
ఇటారా
ఏంటో మ ఇదిగోండి, ఇదిగోండి అమరవీరుల స్తూపం అంటారు గదా!
పన్నా పన్నా
కోడిగుడ్డు షేప్‌లో ఉంటుంది. పైన వచ్చేసి ఒకటుంటుంది. అక్కడికెళ్తే మన రోడ్లు నాలుగు రోడ్లు మొత్తం కనిపిస్తాయి. అక్కడ కనిపిస్తుంది చూసారా? నాలుగు రోడ్లన్నీ ఎలా కనిపిస్తున్నాయి. సో, మా అమ్మ రాను రాను అని అంటది. కానీ గ గోల చేసి మరీ తీసుకొచ్చామండి. ఆ రోజు వర్షం పడింది. అయినా చూసారా ఎంత రష్ ఉందో అసలకి. చాలా రష్ ఉందండి. మనకి ఇప్పుడు మేమొచ్చేసి లుంబిని పార్క్‌కెళ్తున్నాం.
రే కొనిపిస్తాను రమ్మన్నానా? ఎందుకు వచ్చాం తినటానికే కదా.
లుంబిడి లుంబిడి పార్క్, లుంబిడి పార్క్ అని నేను ఇంతకు ముందు వినేదాన్నండి. నేను గూడా అలానే అనేదాన్ని. సో, ఎప్పుడైతే క్యాబ్ బుక్ చేయడానికి చూస్తున్నానో సో, లుంబిని పార్క్ అనుంది. సో, లుంబిని పార్క్. ఇంకిక్కడొచ్చేసి స్ట్రీట్ ఫుడ్స్ అన్నీ ఉన్నాయండి. మొత్తం అంతా కూడా కవర్ చేశాను చూడండి. తినేవాళ్ళు తింటున్నారు, ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, తిరిగేవాళ్ళు తిరుగుతున్నారు. సో, అందులో వర్షం గదా! ఇంక మామూలు ఉండదు. చల్లగా ఉంది గదా! యాక్చువల్లీ హైదరాబాద్‌లో చల్లగానే ఉంటదండి. మరీ అంత వేడిగా ఎండాకాలంలో కూడా అంత వేడిగా ఏమి అనిపించదు. ఇంట్లో ఉంటే అనిపించదు. బయటికెళ్తే మాత్రం విరగదీస్తదిలెండి. ఎట్లైనా ఇక్కడ వర్షాలు చాలా ఎక్కువండి హైదరాబాద్‌లో మాత్రం. చెట్లు కూడా తక్కువే ఉంటాయి గానీ వర్షాలు మాత్రం బాగా ఎక్కువ. కానీ ఆహ్, బావుంటుంది. ఆహ్, చల్లగా అనిపిస్తదండి నాకు. సెక్రటేరియట్ చూసారా? సెక్రటేరియట్ భవన్ ఎంత బావుందో గదా! సో, లుంబిని పార్క్ లోపలికెళ్తున్నాము. నేను వీడియో తీస్తున్నాను గదా! నేనైతే మీకు కనిపించనండి. ఇదిగోండి లుంబిని పార్క్, లుంబిని పార్క్. ఆ రోజు వర్షం పడ్డా గానీ జనాలు చాలా మందొచ్చారండి. లేజర్ షో ఇట్లా సంథింగ్ కొన్ని కొన్ని షోస్ అయితే ఉన్నాయి. అలానే బుద్ధుడి దగ్గరికి లోపల Hussen sagar లోపల దూరాన బుద్ధుడు ఉంటాడు గదా! ఆ బుద్ధుడి దగ్గరికెళ్ళడం. సో, ఇలాంటివన్నీ గూడా ఉన్నాయన్నమాట. చూడండి, హైదరాబాద్ రాని వాళ్ళు ఎవరైనా మీరు చక్కగా హైదరాబాద్ వచ్చి చూసినట్లు మీకు అనిపిస్తదండి. నేను కూడా ఫస్ట్ టైమే వెళ్తున్నాను కాబట్టి నేను కూడా ఎక్సైటెడ్ ఉన్నాను. అసలు అంటే ఇంట్లో ఉండి ఆ రోజైతే మనసేం బాలేదండి. ఇంకెటు నిద్రపోతున్నాననమాట పడుకొని. ఆహ్, కొంచెం అప్సెట్ అయిపోయి ఉన్నాను.
చిన్నగా చిన్నగా.
బాగా స్ట్రెస్ ఫీల్ అయి ఉన్నాను. ఇంకా లేచి మా అన్నయ్య అసలు యాక్చువల్‌గా నాకు ఇంట్రెస్ట్ లేదు బయటికి రావడానికి. ఇంకా మా అన్నయ్య వచ్చి "ఎళ్దాం పదండి, ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాము. కుందేలులాగా ఆవిరి కుడుముల్లాగా ఎంజాయ్ చేద్దాం పదండి, బయటికెళ్దాం" అని చెప్పి తీసుకెళ్ళాడండి. యాక్చువల్‌గా ఇదే ఫస్ట్ టైం చాన్నాళ్ళ తర్వాత మేమందరం కలిసి అమ్మాళ్ళతో, మా పుట్టింటోళ్ళతో కలిసి నేనెళ్ళడం ఇదే ఫస్ట్ టైమ్ అండి. ఇంతకుముందు నేను ర- చాలా రేర్ అనమాట. మా అమ్మోళ్ళ ఇంటికెళ్తే అప్పుడు మా అన్నయ్య ఉండకపోవడం, మా అన్నయ్య హైదరాబాద్‌లో ఉండడం. సో, లుంబిని పార్క్‌లోకి మనం ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ చూడండి వాటర్ ఫాల్ ఒకటి కనిపిస్తది. ఇక్కడ చాలా మంది ఫోటోలు అవి తీసుకుంటున్నారండి. నాకైతే ఫోటోస్ మీద అస్సలైతే ఇంట్రెస్టే లేదండి. బట్ చాలా మంది పిక్స్ ఇవన్నీ తీసుకుంటున్నారు. ఎక్కడికన్నా వస్తే పిక్సే కదండీ ఇంపార్టెంట్. ఇంకేం ఇంపార్టెంట్ ఉంటాయి, ఇంకా పిక్సే కదా! సో, ఇటు లోపలికెళ్తే మనం ఈ రో- ఈ వాటర్ ఫాల్ నుంచి లోపలికెళ్ళిపోతే మనకి బుద్ధుడిది బుద్ధుడి దగ్గరికెళ్ళడానికి వే ఉంటదన్నమాట.
ఆ పాడైపోయింది, వర్షం పడి పాడైపోయింది.
టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. పర్ మెంబర్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అన్నాడు అన్నయ్య. వాడే తీసుకున్నాడు. నేను ఇలానే మాట్లాడతానండి. అన్నా అన్నా అని తక్కువ పిలుస్తా అనమాట. ఒరేయ్ ఒరేయ్ ఇది ఇలానే పిలుస్తా ఉంటాను. ప్రతి ఇంట్లో ఇలానే ఉంటది కదా!
ఇంకా ఇక్కడొచ్చేసి ఇదిగోండి boat gate number one two three ఇక్కడ మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఏం లగేజ్ చేసుకో.
ఇదిగో టికెట్ కౌంటర్ అన్నమాట ఇది. మనయ్య టికెట్ తీసుకుంటున్నాడు.
అన్నయ్య గాడు కలర్ తగ్గిపోయాడు బాగా ఎత్తుకొని చాలా తగ్గాడు వీడు కలర్.
ఇంక ఇక్కడొచ్చేసి మనం వెళ్ళి బోట్ ఎక్కి లోపల బుద్ధుడు ఎంత తక్కువే అండి. అసలు ఏమీ ఉండదు. ఒక కిలోమీటర్ కూడా ఉండదు. చాలా తక్కువ. మేము వెళ్ళేసరికి కొంచెం చీకటి పడింది. ఎందుకంటే మధ్యలో అవి చూసి, ఇవి చూసి సో అట్లా చీకటి పడిందనమాట. సో చూడండి ఇక్కడ నుంచి ఎలా ఉంటదని.
లేజర్ షోనే, ఎగ్జిబిషన్ కాదు ఏం కాదు.
ఏ జైంట్ వీల్ తిరుగుతున్నాడా? వెళ్ళరు. ఎగ్జిబిషన్ అది పెడతా ఉంటారు బేసిక్ గా. నెక్లెస్ రోడ్
వెళ్ళరా వెళ్ళు.
ఎందుకు?
ఇదిగోండి ఇది Hussen sagar అండి. హైదరాబాద్‌లో ఎక్కడెక్కడ మురికి నీళ్ళు మొత్తం కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. మనం ఇప్పుడు మురికి నీళ్ళ పైన ఉన్నామండి. కంపు కూడా కొడతా ఉంటాయి. <chuckles> కానీ ఇది విచిత్రం ఏంటి అంటే దేవుణ్ణి కూడా దీంట్లోనే ముంచాల్సొస్తదండి. దేవుణ్ణి కూడా వి వినాయకుడిని కూడా దీంట్లో నిమజ్జనం చేయాల్సొస్తుంది. ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు గదా! ఇంకా హైదరాబాద్‌లో. దేవుణ్ణి మనం ఎంత స్వచ్ఛంగా పూజిస్తాం. కానీ ఇంకా ఇక్కడ ఇలానే అయిపోయిద్ది. ఎందుకంటే వేరే ఆప్షన్ ఉండదు కాబట్టి హుస్సేన్ సాగర్‌లోనే అన్నీ అవుతాయి. ఇప్పుడు Hussen sagar పైన వెళ్ళడానికే మనము చూసారా? కిందనంతా గూడాను డర్టీ వాటర్ అండి. ఇక్కడే బుద్ధుడు విగ్రహం కట్టారు చూసారా? కానీ ఈ కింద మురికి నీళ్ళనే గాని క్లైమేట్ అంతా గూడా చాలా బావుంటదండి. ఇది మీకో విషయం తెలుసా అండి? ఆహ్, Hussen sagar మధ్యలో కట్టారనమాట. మనకి సెక్రటేరియట్ భవన్ గూడా కనిపిస్తది ఇక్కడ నుంచి చూడండి. ఈ Hussen sagar చూడటానికి ఎక్కడెక్కడో మందొస్తా ఉంటారండి. మీకు ఇంకొక విషయం చెప్పనా? ఇదసలు నిండదంట. ఎన్ని వాటరొచ్చినా గాని నిండదంటండి. ఇలానే ఉంటదంట. సో, నాకు నిజంగా మిరాకిల్ అనిపిస్తా ఉంటదండి Hussen sagar చూస్తుంటే. మన సైడ్స్ ఏంటి అంటే ఆహ్, కొన్ని నదులు ఇవన్నీ ఉంటాయి. హైదరాబాద్‌లో Hussen sagar ఫేమస్ అండి. సో, ఇక్కడ మొత్తం గూడా మీరు చూసినట్లయితే కూర్చోనున్నారు చూసారా? సో, ఇంక మేము బుద్ధుడి దగ్గరికెళ్తున్నాం. మీరు చూడండి మొత్తం అంతా గూడాను. చాలా బావుందండి. భలే కట్టారు నిజం చెప్పాలి అంటే. నిజంగా హైదరాబాద్‌లో ఆహ్, కొన్ని కొన్ని మంచి మంచి ఫేమస్ అయిపోయాయండి అసలు. అంటే కొన్ని కొన్ని ప్లేసెస్ బావుంటాయన్నమాట నిజంగా. చూడటానికి చాలా ఎక్సైటెడ్ అవ్వచ్చు మనం. సో, వాటర్ మధ్యలో ఎలా కట్టారో చూసారా? మనందరం టికెట్ పెట్టుకొని వెళ్ళి, చూసుకొని రావడానికి అనువుగా పెట్టారు. సో, మొత్తం అంతా నేనొకసారి షేర్ చేస్తాను. మీరు చూడండి. ఓకే. ఇక్కడంతా కొంచెం చీకటిగా ఉంటదండి. ఆహ్, ఫోటోస్ అవి తీసుకో తీసుకుంటారు. చాలా మంది పిక్స్ అవి ఇవి తీసుకుంటా ఉంటారు. కానీ బుద్ధుడు మాత్రం చాలా ఎత్తుగా ఉన్నాడండి. చాలా బాగున్నాడనమాట. ఫోటోలు తీసుకోవాలి అంటే కొంచెం ఎక్కడ దూరానుండి తీసుకుంటా ఉండాలి పిక్స్ అంతా గూడా.
పైకి చూడు, పైకి చూడాలంటే ఎటో
పైకి చూస్తలేదు.
పైకి చూడు.
అయ్యా
అటు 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 పైకి కాదే, అటు చూడవే.
ఓమి అటు
అది చూడదంట్లే.
దానిలో కట్టాను పెడుతున్నారు దీని మీద.
Mama.
ఏంద్రా?
ఏ గగన్ గగన్ చూడు చూడు చూడు, అత్త ఎలా తిరుగుతుంది చూడు.
వీళ్ళు ఇంతకుముందు బానే ఎక్కేవాళ్ళండి. కొంచెం స్పీడ్‌గా తిరగడం వల్ల మరేమో గాని యోమిక కొంచెం భయపడింది. తర్వాత కామ్ అయిపోయింది. గగన్ గూడా మొదలెట్టాడనమాట. అమ్మ నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు అని చెప్పి. యోమిక, గగన్ ఇద్దరిలో గగన్ మెతకగా ఉంటాడండి. యోమిక గడుసుగా ఉంటది. యోమిక ఎక్స్‌ప్రెషన్స్ చూస్తే అటు బాధ ఆహ్, ఏంటి అంటే భయం, అటు ఎంజాయ్‌మెంట్ మధ్యలో ఉన్నాయన్నమాట. అది ఏ చూడండి ఎలా కూర్చుందో చూడండి అసలకి. దాన్ని చూసి మేము పక్క నుండి నవ్వుకుంటా ఉన్నామండి. గగన్ అయితే ఇంకంతే. నాకొద్దమ్మా, నాకొద్దమ్మా, నాకు భయమేస్తుందమ్మా, నేను పడిపోతానమ్మా, నన్ను దించేయండమ్మా, ఇదే పనిలో ఉన్నాడనమాట. యోమిక మాత్రం కా ఫస్ట్ కాసేపు గొడవ చేసింది గానీ, పక్కన break dance break break dance ఉందండి. అది మీకు షేర్ చేస్తాను. అది తిరుగుతుంది చూసారా? బాబోయ్! నాకు ఆ రోజు నిజంగా కల్ హెడ్ హెడేక్ అండి. ఈ మధ్య హెడేక్స్ వచ్చింది కదా! ఈ వీడియో అయితే ఇప్పుడుది కాదండి. ఆహ్, ఒక four to five days back అనమాట. సండే అనుకుంటే. ఇదిగోండి బ్రేక్ Dance. బాబోయ్! ఇది చాలా దారుణం అండి. కానీ నాకు చాలా ఇష్టం. బిఫోర్ నేను భలే తిరిగేదాన్ని మా వారితో.
ఇంకా తర్వాత అసలు మీరు ఫోటోలు తీసుకోవట్లేదేంటి అని మా అన్నయ్య అడిగితే ఇంక ఇక్కడికొచ్చానండి. నేను సెల్ఫీగా ఒకటి తీసుకున్నా. అమ్మని ఇట్లా కొన్ని పిక్స్ తీద్దాం పిల్లలతో అని చెప్పి ఇంక ఇక్కడికొచ్చాను. అసలు ఇంట్రెస్టే పోయిందండి పిక్స్ మీద నిజంగా. అసలు పిక్స్ తీసుకోవాలన్నంత ఇదే లేదనమాట అసలు. ఇక్కడ చూడండి. <chuckles> ఏదో ఇంక మా అమ్మ ఈరోజు అడిగింది. అడక్కడక్క మా అమ్మ అడిగింది ఈరోజు ఫోటోలు దియ్యి అని.
పైకి లేండి, పైకి లేండి గగన్ యోమిక.
ఇంకిక్కడికొచ్చేసాము అమరవీరుల స్తూపం దగ్గరికి. వీళ్ళేదో ఎంజాయ్ చేస్తున్నారు. గగన్, యోమిక అట్లా అట్లా ఆహ్, నచ్చింది కొనుక్కుంటా, తింటా. సో, ఇట్లా. మొత్తం అంతా చూడండి. ఈ వీడియో అంతా కూడా భలే ఉంటది. కిందనంతా బురద, ఈడు కావాలని పడ్డాడు. సో, కిందనంతా మట్టి మ మట్టంతా పూసుకున్నాడండి. పిల్లలతో బయటికెళ్తే బానే ఉంటది గానీ, అల్లరి అల్లరి చేస్తా ఉంటారు. సో, ఇంకిక్కడ ఆటో కోసం ఆ భవనం మాత్రం భలే ఉంటదండి. సెక్రటేరియట్ భవనం చాలా బావుంటది. పగలు బావుంటది, లైటు బావుంటది. అట్లా కట్టారనమాట దాన్ని. ఈ బుడ్డ ఈ బుడ్డది మాత్రం బాగా ఎంజాయ్ చేసిందండి మేము వెళ్ళినప్పుడు. వీ గగన్, బుడ్డది ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారు. ఈ స్తూపం చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ఈ స్తూపంలో అన్ని రోడ్లన్నీ కనిపిస్తాయండి. అంటే అమరవీరులు ఎవరు అంటే మన తెలంగాణకి ప్రాణాలు అర్పించారు కదా! సో, వాళ్ళొచ్చేసి అమరవీరులు అనమాట. వాళ్ళకి గుర్తుగా ఈ స్తూపం కట్టించారు. లోపల టికెట్ ఉంటది. టికెట్ తీసుకొని వెళ్ళి మనము ఆహ్, వాళ్ళందరినీ మనం చూడొచ్చనమాట. తెలంగాణ రావడానికి ఎవరైతే ప్రాణాలు అర్పించారో సో, వాళ్ళందరూ. అందరికి బాయ్ చెప్తా ఉంటదండి యోమిక. బావర్చి, బావర్చి అంటారు కదా! సో, ఇదిగోండి బావర్చి. ఒకటి సరిపోక ఇంకో హోటల్ పెట్టారంట. సో, అక్కడ దాంట్లోకి వెళ్తున్నామండి. ఫస్ట్ టైం నేను తినడం. ఇక్కడ ఫేమస్ అంట. చాలా మంది అసలు ఎక్కువ వచ్చి తింటా ఉంటారంట. ప్రైజెస్ కూడా రీజనబుల్ అంట. మా అన్నయ్య చెప్తున్నాడు. సో, ఫ- సర్లే ఇంతలా అని చెప్తున్నాడు కదా, అసలు వెళ్దాం ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి వెళ్తే జనాలు ఎట్లున్నారంటే దారుణంగా ఉన్నారండి. అసలు ఈ బట్టల షాప్లో కంటే దారుణంగా ఉన్నారనమాట జనాలైతే. అసలు చూడండి, ఫుడ్కి ఇంతమంది జనాలు ఉన్నారంటే అసలుకి మామూలుగా లేదండి. ఎక్కడెక్కడ ఉన్నోళ్ళందరూ కూడా ఈ రెస్టారెంట్లోనే ఉన్నట్టున్నారు. ఖాళీలు చాలా తక్కువ ఉన్నాయండి. ఏదో మాకు టేబుల్ అయితే దొరికింది. అబ్బా, అప్పటి వరకు తిరిగి తిరిగి ఉన్నాం కదా, కొంచెం ప్రశాంతంగా ఉపశమనం తీసుకున్నామండి. నాకు కూడా ఫుల్గా ఆకలేసేస్తుంది. మా అన్నయ్య కబాబ్స్ ఆర్డర్ చేశాడు. ఫుల్ కబాబ్ ఆర్డర్ చేశారు. తలా ఒకటి పెట్టుకున్నాం. బాగుందండి. నాకు ఇది చాలా బాగా నచ్చింది. సో దీనికంటే బిర్యానీ, బిర్యానీ కంటే ఈ కబాబే బాగుంది నిజంగా. ఈ బిర్యానీ అంతగా నాకు అనిపించలేదు కానీ, కానీ మా అన్నయ్యకి నచ్చింది. ఆ, కబాబ్ మాత్రం చాలా టేస్టీగా అనిపించిందండి. ఫుల్ కబాబ్ తీసుకున్నాం. ప్రైజెస్ కూడా మంచి రీజనబులే ఉన్నాయి. మరి అంత ఎక్కువ అయితే ఏం లేవు. కొంచెం మంటగా అనిపించింది. గగన్ వచ్చేసి ఏంటి అంటే నాకు నాకు మంటగా ఉందమ్మా, నాకు వద్దమ్మా, నాకు థమ్స్అప్ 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 ఇప్పించేదాకా తినలేదండి వాడైతే. అల్లరల్లరి అనమాట. ఓ పక్క యోమిక టిష్యూ తీసుకొని తుడుస్తుంది అనమాట ఆ ప్లేట్ని. ఎంత నీట్నెస్ అయిందంటే యోమిక బాగా నేర్చుకుంటుందండి. మీకు ఇక్కడ కొన్ని ఫొటోస్ చూపిస్తాను చూడండి.
సో, గగన్ అచ్చం ఎలా ఉన్నాడో నాకు చెప్పండి ఈ పిక్స్ ఆహ్, చూసిన తర్వాత. గగన్ సేమ్ వాళ్ళ నాన్నలాగా ఉన్నాడండి. సిన్- చిన్నప్పుడు వాళ్ళ నాన్న ఫోటోస్ నేను చూసాను గదా! ఎలాగైతే ఉన్నాడో సేమ్ అలానే ఉన్నాడనమాట. ఇక్కడ ఒక ఫోటో చూపిస్తాను చూడండి గగన్‌ది. అచ్చము వాళ్ళ నాన్న ఫేస్ అయితే దించి ఇదిగోండి ఇక్కడ, ఇక్కడ సేమ్ మా వారిలానే ఉంటాడండి గగన్ అయితే. ఆహ్, సేమ్ తన ఫేస్ కట్టే వచ్చింది వీడికి. అచ్చం మా వారిలానే ఉన్నాడనమాట. నాకు అనిపించింది చనిపోయిన మనిషి ఈ విధంగా తిరిగొచ్చి పిల్లల రూపంలో ఉన్నాడు అని నాకు అనిపిస్తదండి. సో, నిజంగా తను వెళ్ళిపోయి దేవుడి దగ్గర ఉన్నాడు గానీ, ని- తను నా కళ్ళ ముందే ఉన్నట్టు నాకు వీడిని చూస్తే అనిపిస్తది. వీడిని చూసిన ప్రతిసారి అనిపిస్తది. వ్యోమిక ఆబ్వియస్లీ ఆయనలానే ఉంటదండి. పిల్లలిద్దరికీ పోలికలు గట్టిగా ఉంటాయన్నమాట, మామూలుగా కాదు. సో, ఈ ఫోటో మీతో షేర్ చేయాలనిపించి షేర్ చేశాను. ఎందుకంటే క్లియర్‌గా ఈ ఫేస్ అంతా చూస్తే మీకు మీకు అర్థమవుతది. కాకపోతే తనకు కొంచెం కలర్ తక్కువ, వీడు కలర్ ఉంటాడు. సో, ఇదండి వీడియో. ఇలా జరిగిందనమాట. పిల్లలిద్దరూ కూడా ఇలా ఎంజాయ్ చేశారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లుంబిని పార్క్ ఎలా ఉంది, నచ్చిందా? సెక్రటేరియట్ ఎలా ఉంది? Bye friend.